అబ్బర బిడ్డో, ఇక ఈ మధ్య మస్తు మంది నాకు మెసేజ్లు చేస్తారు, అక్క మంగు మచ్చలు ముఖం మీద నల్లదనం పోయే ఒక మంచి క్రీమ్ చెప్పరా అని. అయితే నేను మస్తుగానే చిట్కాలు చెప్పిన. అయితే మీకోసమే ఒక మంచి తైలం అయితే పట్టుకొచ్చిన. ఇది పునర్జన్ ఆయుర్వేద ఓలా కుంకుమాది తైలం అన్నట్టు. దీనివల్ల మన ముఖం మీద ఉన్న ట్యాను, మంగు మచ్చలు అన్ని సుతా పోయి ముఖం మంచిగా బ్రైట్గా అవుతుంది. అన్ని స్కిన్ టైప్ వాళ్ళకు గిది మంచిగా ఉపయోగపడుతుందిలో. గిది ముఖం మీద ట్యాను పోగొట్టుడే కాదు, ముఖం మీదున్న ముడతలను సుతా పోగొడుతుంది. అట్లనే ఎవరిదన్నా చర్మం డల్లు ఉంటే దాన్ని రీస్టోర్ చేసి మంచిగా కాంతివంతంగా తయారు చేస్తుంది. యాక్నేను కూడా పోగొడుతుంది అన్నట్టు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదంతో తయారీ చేసింది. మరి ఇది ఎట్లా మేము ఆర్డర్ పెట్టుకోవాలి అంటున్నారా? వీడియో మీద వాళ్ళ నెంబర్ ఇచ్చినా పోయి వాళ్ళకు కాల్ చెయ్యుర్రి. ఇక ఫోన్ చేసే ముందు ఇంకో ముచ్చట, మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సుతా ఇస్తున్నారు వాళ్ళు. ఇంకే ఉన్నది చెప్పన, ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోర్రి.